హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము సింపుల్గా ఇడ్లీని ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాము. ముందుగా ఒక టీ గ్లాస్ నిండా మినపప్పు తీసుకునేసి దాన్ని శుభ్రంగా కడిగేసేసి ఒక సిక్స్ అవర్స్ అట్లా నానబెట్టేసుకోవాలన్నమాట. చూడండి, సిక్స్ అవర్స్ అట్లా నానిన తర్వాత చూడండి పప్పు బాగా బాగా నానిపోయింది. ఇప్పుడు మనము ఇడ్లీ రవ్వ ఉంది కదా, లలిత బ్రాండ్ ఇడ్లీ రవ్వ తీసుకున్నాను నేను. ఈ ఇడ్లీ రవ్వ వచ్చేసి మనం ఒక గ్లాస్కి వచ్చేసి ఫైవ్ గ్లాసెస్ రవ్వ వేసుకోవాలన్నమాట. రవ్వ అలా ఫైవ్ గ్లాసెస్ వేసేసుకునేసి నీట్గా చక్కగా కడుక్కోవాలన్నమాట. రవ్వని శుభ్రంగా వాటర్ వేసి కడిగేసుకోవాలన్నమాట. కడిగేసేసుకునేసి పక్కన పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు మనము ముందుగా నానబెట్టుకున్నటువంటి మినపప్పుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. జార్లో వేసేసుకునేసి మెత్తగా గ్రైండ్ చేసేసుకునేసేసి ఈ రవ్వలో మనం కడుక్కున్నాం కదా, వాటర్ అంతా వంచేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు గ్రైండ్ చేసుకున్నటువంటి పిండినంతా కూడా మినపప్పు గ్రైండ్ చేసుకున్నాం కదా, ఆ పిండి అంతా దాంట్లో వేసేసుకునేసి తగినంత ఉప్పు వేసేసి బాగా కలిపి పెట్టేసుకోవాలన్నమాట మనం. ఇదో చూడండి, ఇలాగా చక్కగా కలిపేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇది ఒక ఎయిట్ అవర్స్ అట్లా వదిలేసేయాలన్నమాట దీన్ని. ఎయిట్ ఎయిట్ అవర్స్ తర్వాత చూడండి ఇలాగా ఎంత చక్కగా పొంగిందో ఇడ్లీ పిండి, చక్కగా బాగా పొంగిందన్నమాట. ఈ విధంగా మనం ఇడ్లీ పిండిని తయారు చేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనము ఇడ్లీని పెట్టేసుకుందాము. చూడండి ఎంత చక్కగా పొంగిందో పిండి. ఒకటికి ఐదు వేసుకుంటే సరిపోతుంది, మీకు ఇడ్లీలు చక్కగా వస్తాయన్నమాట. ఇప్పుడు మనము ఇడ్లీలు పెట్టేసుకుందాము. ఇడ్లీ అనేది మనకి హెల్త్కి చాలా మంచిది కదండి. కాబట్టి ఖచ్చితంగా మీరు ఇలా సింపుల్ మెథడ్లో ఈజీగా ఇడ్లీని తయారు చేసుకునేసి సర్వ్ చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇదో చూడండి, ఇడ్లీలు మెత్తగా ఎంత బాగా వైట్గా వచ్చాయో. ఇదో ఇలా ప్రిపేర్ చేసేసుకునేసి ఇడ్లీస్ దాన్ని పప్పుల చట్నీలోకి తింటే ఇంకా చెప్పబలేదు, ఆ టేస్ట్ అంత బాగుంటుంది. Please subscribe my channel friends. Thank you for watching.